ఆఫ్ఘనిస్తాన్లో దారుణం, 522 మంది వరుస భూకంపాల వల్ల రాత్రి చనిపోయారు. ఆదివారం మధ్యాహ్నం కూడా భూకంపం మొదలైంది 4.5తో. ఆ తర్వాత ఆదివారం రాత్రి 12:47 నిమిషాలకి మొదలైనటువంటి భూకంపం వరుసగా 5-6 సార్లు రావడం జరిగింది. అలా వరుసగా వచ్చినటువంటి భూకంపం మళ్ళీ తెల్లవారి కూడా వచ్చింది. ఇది ఎంత అంటే 160 కిలోమీటర్ల లోతును కూడా ఇది కేంద్రీకృతమై ఉంది. ఆ తర్వాత ఏమొచ్చేసి కోనార్, నోరిస్తాన్, నంగర్హార్ ఈ 3 ప్రావిన్సుల్లో భూకంపం అయితే వచ్చింది 6.0తో. యుఎస్ జియోలాజికల్ ప్రకారం రాత్రి వచ్చినటువంటి భూకంపం 160 కిలోమీటర్ల దూరంలో ఉంటే నంగర్హన్ ప్రాంతంలో 8 కిలోమీటర్ల లోతులోనేమొచ్చేసి కేంద్రీకృతమై ఉందంట. 522 మంది చనిపోతే 1500 మంది గాయపడితే ఇంకా గాయపడిన వారిలో చాలా మంది ఇంకా చనిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ భూకంపం ఎంత ప్రభావం అంటే అది ఢిల్లీ వరకు వచ్చింది. ఢిల్లీకి నష్టమేం రాలేదు, కానీ దాని ఎఫెక్ట్ ఏమొచ్చేసి ఆ ఢిల్లీ వరకు ఉందని యుఎస్ జియోలాజికల్ సర్వే వారు అయితే చెబుతున్నారు, ఢిల్లీ వరకు వచ్చింది అని. ఇంకా ఇది సరిహద్దు ఎక్కడంటే ఈ 3 ప్రావిన్సులు పాకిస్తాన్ సరిహద్దులో ఉంటాయి అన్నమాట. పాకిస్తాన్ సరిహద్దు అంటే ఇప్పుడు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఈ యొక్క సరిహద్దుల్లోనైతే భూకంపం రావడం జరిగింది. ఇంతకు ముందు కూడా ఆఫ్ఘనిస్తాన్ లో 2023లో వచ్చింది. అప్పుడు దాదాపు 4000 మంది చనిపోయారు, అనేక వేల మంది గాయపడ్డారు. మళ్ళీ ఇప్పుడు ఇంత భయంకరమైనటువంటి భూకంపం వచ్చింది.